అస్సలాము అలైకుం, అందరికి నమస్తే. ప్రతి ఆదివారం మేము టిఫిన్ పంచనీకి పోతున్నాము. దానివల్ల బిచ్చ వాళ్ళు కూడా చాలా భేద పరిస్థితులు, అంటే వాళ్ళకి ఏముండదు అసలు. వాళ్ళకి మనకైనా ఇల్లు ఉంటుంది, అన్నీ ఉంటుంది బాగా, వాళ్ళకి ఏముండదు. కాబట్టి వీళ్ళు ప్రతిసారి నాకు చెప్తున్నారు ఉండరు, చాలా రోజులు అయ్యి మేము స్నానం చేసుకోలేను, కటింగ్ చేయించుకోలేను. దానివల్ల వాళ్ళు గుర్తించేసి మనం ఈ రోజు ఆదివారం కాబట్టి వీళ్ళు ముగ్గురు వ్యక్తికి పిలిచి ఇక్కడ కటింగ్ గిటింగ్ చేపించి వాళ్ళకి బట్టలు పెట్టి మరసంగా వాళ్ళకి మనం ఎట్లా ఉంటాం వాళ్ళకి రెడీ రెడీ చేపించినాము. ఎందుకంటే మనం బాగుంటాం, వాళ్ళు కూడా బాగా చేస్తారా అని ఒక అవసరం చేయాలా అని మా కోరుకున్నా అంతే. ప్రతి ఆదివారం మేము ఇంత మందికి చూస్తాము. ఇంతకుముందు శాల్వా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఎంతో బీదకర జనాలు ఉన్నారు బయట. అంటే అందరికీ అవకాశం దేవుడు ఇయ్యాల. అంటే మనం బాగుంటాం కదా, వేరే వాళ్ళకి ఇట్లా చేయాలా అని మనం ఆలోచన రావాలని మేము ఆలోచన బట్టి మేము చేస్తున్నాము. చూపించుకోవాలని మేము ఏం సాధించుకోలేము. అందరూ ముందు రావాలి, చేయాలి. అందరికీ తల్లిదండ్రులు ఉంటుంది, అందరికీ ఒక ఫ్యామిలీ ఉంటుంది. వీళ్ళు కూడా మన ఫ్యామిలీ మాత్రమే. మనం వీళ్ళకి సహకారం చేస్తే దేవుడు మనకి ఒక కొత్త మంచి అవకాశం ఇస్తాడు, మంచి ఇది ఇది ఇస్తాడు. ఎందుకంటే మా ప్రాఫిట్ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశమే అట్లా మంచి చేయాలా, మంచికి చెప్పాలా, మంచి పనులు ముందుకు రావాలా అని మంచితనమే మేము చేసినాం. కాబట్టి మేము ఇంతవరకు కూడా మనం సొంతం డబ్బులతోనే ఈ వరకు ముందుకు వచ్చినాము. దేవుడు మంచి అవకాశం ఇచ్చినాడు మాకు. ఆ అవకాశంకి మేము ఇది ఇది చేసుకుంటున్నాము, మొత్తం యూజ్ చేసుకుంటున్నాము. సరే, మీడియా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు వచ్చిన దానికి. అస్సలాము అలైకుం. నూర్ సోషల్ వర్కర్ Adoni.
డబ్బులు ఎవరు మీరు డబ్బులు ఏడైనా చందా చేసి
లేదు, ఇంతవరకు మేము చందా చేయలేదు. మా పరిస్థితిని బట్టి మేము చేస్తాము. మా దగ్గర డబ్బులు ఉంటే చేస్తాము, లేకుంటే మేము ఇంతవరకు మేము చేయలేదు. మీరు ఆదోనిలో అడగండి, మా అన్న తమ్ముళ్ళే పంచుకున్నాము కానీ ఇంతవరకు బయట అడగలేదు, అవసరం కూడా రాలేదు. మన మన దగ్గర చేత అయితే చేస్తా, లేకుంటే ముందు ఖామోష్ ఉంటాను నేను.
మీ సొంతం డబ్బులతో మీరు ఖర్చు చేస్తారు?
నా సొంతం డబ్బులతో ఇప్పటివరకు నాలుగు సంవత్సరాలు అయినాయి. లాక్డౌన్ నుంచి చేస్తున్నా, ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటా. నా చిన్న వర్క్, ఆ వర్క్లోనే నేను చేస్తా. ఎందుకంటే మా బాధ్యతనం మనం ఇంట్లో మనం చేసి చూసినాము, వేరే వాళ్ళు పడకూడదు అని మేము చేసినాము కానీ అంతేగాని వేరే మనకు అవకాశం ఏమి ఉండదు. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం.
మీ పేరు?
నూర్ సోషల్ వర్కర్ Adoni.